The College of Bible Technology Tadepalligudem వారి ఆధ్వర్యంలో జేబీఆర్సి చోడవరం వారు నిర్వహించు క్రీస్తు విజ్ఞాన మహాసభలు. క్రీస్తు విజ్ఞాన మహాసభలు తేదీలు 2026 ఫిబ్రవరి 27, 28 మరియు మార్చి 1వ తేదీ అనగా శుక్రు, శని, ఆదివారములలో ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు, 27వ తేదీన ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు సువార్త దండయాత్ర నిర్వహించబడును. స్థలం చోడవరం ఆలపాటి వెంకటేశ్వరరావు గారి టేకుతోట దగ్గర, నల్లజర్ల మండలం. దేవుడు నీకిచ్చిన కాలం ఎంత? దేవునికి నువ్విచ్చిన సమయం ఎంత? మారిన దైవ నివాసం, మలినమైన మానవ జీవితం, మరణం అందరికి తథ్యం, పునరుత్థానం ఎవరికి సాధ్యం? ఇందు ముఖ్య వాక్యోపదేశకులు జయశాలి గారి ఆత్మీయ తనయులు దైవ సేవకులు కింగ్ శ్రీను గారు, సిబిటి ప్రిన్సిపాల్, మియాపూర్.
యవనస్తుల్లో ఈ రోజు నీతి లేదు. తల్లిదండ్రులన్నా, పెద్దవాళ్ళన్నా, పాఠాలు చెప్పే గురువులన్నా గౌరవించాలి. ఎందుకు ఇలా మారిపోయింది? ఎందుకు వాడికి తెలియటం లేదంటే నీతి, న్యాయం, యథార్థత ఎంత మంచి గుణాలో తెలుసండి ఇవి. సొసైటీలో లేనిదదే ఈ రోజు నీతి లేదు, సొసైటీలో లేనిదదే ఈ రోజు న్యాయం లేదు, సొసైటీలో లేనిదదే యథార్థత, ఉన్నదన్నట్టుగా చెప్పే వాళ్ళు లేరు.
మరియు వాక్యోపదేశకులు దైవ సేవకులు ఉదయ్ భాస్కర్ గారు, సిబిటి ప్రిన్సిపాల్, ఏలూరు. మరియు దైవ సేవకులు సురేష్ గారు, సిబిటి ప్రిన్సిపాల్, తాడేపల్లిగూడెం. ప్రేమతో ఆహ్వానించువారు బ్రదర్ టి సురేష్ బాబు గారు మరియు చోడవరం విద్యార్థిని విద్యార్థులు. వివరములకు బ్రదర్ కె నరేంద్ర గారు, 9493018404. అందరూ ఆహ్వానితులే.